ప్రైజ్ లార్డ్ అండి. Praise lord. Praise lord అండి. ఈ లైవ్ ప్రోగ్రాం ఎందుకు చేస్తున్నామంటే, ఎవరు శ్రమల చేత బాధపడుతూ ఉన్నారు దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు, అంతేకాదు ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే ఉన్నారో, అంతేకాదు బలహీన సమస్యలతో ఎవరు బాధపడుతున్నారో వారి గురించి మేము ప్రార్థనలు చేయడానికి ఈ రాత్రికాలపు వేళ ఈ లైవ్ ప్రోగ్రాన్ని ప్రారంభించాం. ప్రైజ్ లార్డ్ అండి. దేవునికి మహిమ కలుగును గాక. Praise lord. ఒక ముందుగా మనము చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదాలకు స్తోత్రం. ఈ రాత్రికాలపు వేళ ప్రభా, శనివారపు దినాన ప్రభు, మేము లైవ్ ప్రోగ్రాంలో ప్రారంభించుకోవడానికి మంచి సమయాన్ని ఇచ్చావు. అందును బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ లైవ్లో ప్రభు అనేకులు రావాలి, అనేకుల్ని మాటలు తెలుసుకోవాలి, అనేకులు వాటి ద్వారా ఆదరణ పొందుకోవాలి ప్రభా. నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఒక పాట పాడుకుందాం ఈ రాత్రి కాలపు వేళ. స్తుతించి పాడెదన్ స్తుతుల స్తోత్రారుడా, ఉత్సాహించి పాడెదన్ ఉదయ సాయంత్రము, స్తుతించి పాడెదన్ స్తుతుల స్తోత్రారుడా, ఉత్సాహించి పాడెదన్ ఉదయ సాయంత్రము, స్తుతుల సింహాసనం మీద ఆసీనుడా, మస్తుతి ఆరాధన నీకే చెల్లింతును, మస్తుతి ఆరాధన నీకే చెల్లింతును, స్తుతించి పాడెదన్ స్తుతుల స్తోత్రారుడా, ఉత్సాహించి పాడెదన్ ఉదయ సాయంత్రము, గతకాలమంత నీవు మము కాచి కాపాడావు, వ్యధలన్నీ తీసావు. గతకాలమంత నీవు మము కాచి కాపాడావు, వ్యధలన్నీ తీసావు. గతి లేని మాపై నీవు మితి లేని ప్రేమ చూపి శత సంఖ్యగా మమ్ము దీవించావు. స్తుతించి పాడెదన్ స్తుతుల స్తోత్రార్హుడా, ఉత్సాహించి పాడెదన్ ఉదయ సాయంత్రములు. కరుణా కటాక్షములను కిరీటములుగాను ఉంచావు మా తలపై, పక్షిరాజు యౌవనము వలె మా యౌవనమునంతా ఉత్తేజపరచి తృప్తిని ఇచ్చావు. స్తుతించి పాడెదన్ స్తుతుల స్తోత్రార్హుడా, ఉత్సాహించి పాడెదన్ ఉదయ సాయంత్రముల్. స్తుతుల సింహాసనం మీదాసీనుడా, మా స్తుతి ఆరాధన నీకే చెల్లింతును. మా స్తుతి ఆరాధన నీకే చెల్లింతును. స్తుతించి పాడెదన్ స్తుతుల స్తోత్రార్హుడా. ప్రైజ్ లార్డ్ అండి. ఈ లైవ్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాము. పోయినొక్క శనివారం నుంచి ఈ యొక్క శనివారం మటుకు దేవుడు మనలను ఉచితమైన కృపలో దాచి కాపాడాడు. మనము చాలా అదృష్టవంతులం. ఎంతోమంది ఈ సమయాన్ని చూడలేక చనిపోయారు. కానీ దేవుడు ఈ రాత్రికాలపు వేళ మనం బ్రతికి ఉన్నామంటే అది కేవలం దేవుని కృప మాత్రమే. ప్రైజ్ లార్డ్ అండి.
మీకు ఏదన్నా ప్రార్థన అవసరతలు ఉన్నాయంటే మాకు ఈ లైవ్లోనే కామెంట్ చేయండి, మేము మీ గురించి ప్రార్థన చేస్తాం. అంతేకాదు, కొద్ది మాటలు వాక్యాన్ని తెలుసుకుందాం. దేవుని మాటలు, ఆత్మీయ మాటలు ఎందుకు చెప్తున్నామంటే, కొంతమంది దేవుని నమ్ముకున్న ప్రజలు శ్రమలు శోధనలు రాగానే పడిపోయే వీలవుతుంది కనుక వారిని బలపరచడానికి మాత్రమే ఈ లైవ్ ప్రోగ్రాం అనేది మేము పెడుతున్నాం, లైవ్ అనేది అల్ పంపిస్తున్నాం. కనుక దేవుని మాటలు, చక్కటి మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ప్రకటనల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవయో వచనం. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసినెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతడు భోజనం చేస్తాడు. యేసుప్రభు వారు అంటున్నారు, నా స్వరాన్ని విని ఎవరు తలుపు తీస్తారో వాళ్ళతో నేను ఉంటాను, వారు నాతో కూడా ఉంటారు. అంతేకాదు మేము కలిసి భోజనం చేస్తామంటున్నారు. దేవుడు తలుపు దగ్గర నుంచుంటామంటే మన హృదయ ద్వారము దగ్గర నిలుచుని తట్టుచున్నాడు. ఎవరు నా వైపు చూస్తారు, ఎవరు నన్ను విశ్వాసం ఉంచుతారు, ఎవరు నా మాటకు లోబడతారు, ఎవరు నన్ను హృదయంలోనికి చేర్చుకుంటారు అని యేసు ప్రభువారు మన హృదయ ద్వారము బయట నుంచుని తట్టుచూ ఉంటున్నాడు. ప్రతి క్షణం, ప్రతి నిమిషము కూడా మన హృదయ ద్వారం దగ్గర నిలుచున్నాడు. ఆయనకేం అవసరం అండి మనం రక్షించడానికి, కాపాడటానికి? కానీ మన కోసం ఆయన కల్వరి సిల్వలో ప్రాణం పెట్టాడు. అంతేకాదు, తిరిగి లేచిన గొప్ప దేవుడు ఆయన. అలాంటి వారు మన హృదయం ద్వారం దగ్గర నిల్చుని తట్టుచున్నాడు, ఎవరు నా వైపు తిరుగుతారు అని. నేను మీకు ఉపమాన రీతిగా ఇది నిజమైన సంఘటన మీకు తెలియపరుస్తాను. ఏంటంటే, విక్టోరియా రాణి గారు స్కాట్లాండ్ దేశంలో ఆవిడే రాజభవనంలో ఉంటుంది. అయితే ఆమె వేసవి కాలములో ఆ బయట ప్రపంచాన్ని తిలికిద్దాం, కింద ప్రపంచాన్ని తిలికిద్దాం, ఎలా ఉంది ఏంటి అని చూద్దామని చెప్పేసి ఆమె ఆ విక్టోరియా మహారాణి గారు ఆ ప్రప ఆ ప్రపంచాన్ని తిలికిద్దామని చెప్పేసి ఒక్కసారి గృహాలను దర్శించడానికి వచ్చింది ఆ ప్రాంతం ప్రజలకు. వచ్చినప్పుడు ఆమె ఆ ప్రాంతమంతా కూడా గృహాన్ని చూస్తూ, ఏరియాని చూస్తూ నడుస్తుందంట. ఎక్కడ ఏముంది, ఎలా ఉంది తిలికిద్దాం అని చెప్పేసి. అట్లా వేసవికాలం కదా అని చెప్పేసి బాగా అలసటతో నడుస్తూనే చూస్తూ గమనిస్తూ వెళ్తుంది ప్రతి ఇంటిని. వెళుతూ ఉన్న మార్గంలో ఊరు చివరిలో ఒక ఇల్లు దగ్గర నుంచుంది. ఎందుకో తెలుసా? వేసవిగా ఉంది కదా, కొంచెం అలసట తీర్చుకుందాం, దాహం ఎవరని ఇస్తారు, అలసట తీర్చుకుందాం నీడలోకి వెళ్ళి అని చెప్పేసి ఆమె అట్లా వెళ్దామని ఒక గృహం దగ్గరికి వెళ్ళి చివరిలో తలుపు దగ్గర నుంచి తడుతూ ఉంది. తలుపు కొడుతుందంట, ఎవరన్నా బయటకు వస్తారు, నన్ను చేర్చుకొని నాకు దాహం ఏమని ఇస్తారు, ఈ వేసవిలో కాసేపు తలదాల్చుకుందాం అని చెప్పేసి తలుపు కొడుతూ ఉందంట. కానీ ఆ ఇంటిలో ఆవిడ పని చేసుకుంటూ పని అంతర్యంలో మధ్యలో విసిగిపోకూడదని ఆమెకి ఇష్టం లేక తలుపు అనేది తీయలేదంట. తలుపు తీయకుండా అట్లాగే ఆమె పని ఆమె చేసుకుంటుంది. మొదటిసారి తలుపు కొట్టింది, తలుపు తీయలేదు. రెండవసారి కూడా తలుపు కొట్టింది, తలుపు తీయలేదు. మూడవసారి కూడా తలుపు కొట్టింది, తలుపు తీయలేదు. తలుపు కొడుతుంది ఎవరు? విక్టోరియా మహారాణి గారు. ఆ దేశానికే రాణి అయిన ఆమె వచ్చి తలుపు కొడుతున్నా కూడా ఆమె తలుపు తీయట్లేదు. ఎందుకు? పనికి అంతరాయం కలిగిద్దని చెప్పేసి, ఆ పనిని మధ్యలో ఆపేయకూడదని చెప్పేసి ఆమె పని ఆమె చేసుకుంటూ ఉంది, తలుపు తీయలేదు. ఈమె మహారాణి గారు ఏం చేశారో తెలుసా? విక్టోరియా గారు ఈ తలుపు కొట్టి అలసట వచ్చి వెళ్ళిపోయిందంట. ఆమె రాజభవనానికి ఆమె వెళ్ళిపోయింది. ఈమె ఎవరైతే ఇంటికి వెళ్ళి తలుపు కొట్టిందో ఆమె కాసేపు ఆగిన తర్వాత సాయంత్రపు వేళ బయట కూర్చుందామని చెప్పేసి బయటకు వచ్చింది. బయట కూర్చున్నప్పుడు ఎదుటి ఆమె ఎదుటి ఇంటి ఆమె కూడా వచ్చి ఈమె ఎదురు కూర్చుందంట. కూర్చున్నప్పుడు ఎదుటి ఇంటి ఆమె అంటుందంట ఈమెతో, అమ్మా మీ ఇంటికి విక్టోరియా మహారాణి గారు వచ్చారు, ఆమె చాలాసార్లు తలుపు కొట్టింది, మీరెవ్వరు తలుపు తీయలేదు. ఆమె చాలాసార్లు తలుపు కొట్టినా నువ్వు తలుపు తీయలేదమ్మా, ఆమె వచ్చింది మరలా ఆమె రాజభవనానికి వెళ్ళిపోయింది అని ఆ విక్టోరియా మహారాణి గారు వెళ్ళిపోయిన తర్వాతంట ఈమె చెప్తూ ఉంది మాటలు. ఆమె గుండెలు బాదుకుంటుందంట, అయ్యో రాణిగారు మా ఇంటికి వచ్చిందా, రాజభవనంలో ఉండే ఆమె మా ఇంటికి వచ్చి తలుపు కొట్టినప్పుడు నేను నిర్లక్ష్యపరిచాను, నేను ఆమెను ఇంటిలోకి చేర్చుకోలేకపోయాను అని గుండెలు బాదుకుంటుందంట. మరలా విక్టోరియా రాణిగారు వస్తుందేమో వచ్చిద్దేమో ఆమె రాక కోసం ఎదురు చూస్తుంది. కానీ ఆమె మరలా తిరిగి వచ్చిందా? మరలా తిరిగి రావట్లేదు. ఆమె రాక కోసం ఎదురు చూస్తూనే ఉంది, కానీ ఆమె రాణిగారు మరలా రాదు. అదే తలుపు కొట్టినప్పుడు తలుపు తీస్తే ఆ రాణిగారు ఆమె ఇంటిలోనికి చేర్చుకుంటే ఆమె ఎంత ఆశీర్వదించబడిద్ది, ఆమె ఎంత దీవించబడిద్ది కదా. మన జీవితంలో కూడా యేసుప్రభువారు తలుపు దగ్గర తట్టి నిలుచొని తడుచూ ఉన్నాడు, ఎవరు నా స్వరం విని తలుపు తీస్తారు అని.
దేవుడు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు గుండెలు బాదుకున్నా ప్రయోజనం ఉండదు. దేవుడు నీ హృదయ ద్వారము దగ్గర నిల్చొని తట్టుచు ఉన్నాడు. ఎవరైతే నా స్వరము వింటారో వాని యొద్దకు నేను వెళ్తానంటున్నాడు. ఈ రాత్రికాలపు వేళ ఈ లైవ్ ద్వారా వీక్షిస్తున్న మీరు ఒకవేళ ఇలాంటి ఆమె చేసిన నిర్లక్ష్యంలో మీరున్నారా గమనించుకోండి. ఆమె దేవుణ్ణి, ఆమె రాణిగారిని చేర్చుకోవడానికి నిర్లక్ష్యపరిచింది, తర్వాత గుండెలు బాదుకుంది, ప్రయోజనమేమి కూడా ఉండదు. మీకు కూడా దేవుడు హృదయ ద్వారం దగ్గర నుంచి తడుచు ఉన్నాడు. ఈ రాత్రికాలపు వేళ ఈ మాటలు విన్న నీవు కూడా, ప్రభువా నేను నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరిస్తానయ్యా, నువ్విచ్చే ఆశీర్వాదాలను పొందుకుంటానయ్యా, నువ్వు నాతో ఉంటానన్నావు, నాతో భోజనం చేస్తానన్నావు కదా ప్రభువా, నువ్వు నాతో ఉండు అని మీరు అడగండి. తప్పకుండా దేవుడు నీ హృదయంలోనికి వస్తాడు. నీ హృదయంలోనికి చేర్చుకోండి, ఆశీర్వాదాలను పొందుకోండి. క్రైస్తలోడండి, క్రైస్తలో. ఈ మాటలు మీకు ఉపయోగకరంగా అనిపించుంటే మాకు కామెంట్ చేయండి. అంతేకాదు, ఈ మాటలు అనేకులకు షేర్ చేసిన ఎడ్ల అవి ఆత్మీయ స్థితిలో బలపరచబడటానికి వీలవుతుంది. అంతేకాదు, పడిపోతున్న వారు ఆత్మీయ స్థితిలో లెగిచి నిలవబడడానికి, మరలా విశ్వాసంలో ముందుకు నడవడానికి వీలనేది అవుతుంది. అన్నిటికంటే ముందుగా మీకు ఏదన్నా ప్రార్థన అవసరతలు ఉన్నాయంటే మాకు కామెంట్ చేయండి. ప్రైస్తలోడండి. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదాలకు స్తోత్రములు. ఈ కొద్ది క్షణంలో ప్రభువా నీ మాటలు మాకు వివరించావు. అయ్యా, తలుపు దగ్గర నిల్చుని తట్టుచూ ఉన్నాను. ఎవడు నా స్వరం విని తలుపు తీస్తాడో అతని యొద్దకు నేను వెళ్తాను, అతడు నా ఎద్దుంటారు, అతనితో కలిసి భోజనం చేస్తాము అంటున్నావు ప్రభువా. నువ్విచ్చే ఆశీర్వాదాలను కోల్పోతున్నామా? నువ్విచ్చే దీవెనలు కోల్పోతున్నామా ప్రభువా? ఈ రాత్రికాలపు వేళ విక్టోరియా మహారాణి గారు దేశాన్ని తిలికిద్దాం, ప్రపంచాన్ని తిలికిద్దాం అని చెప్పి ఆ ప్రపంచంలోనికి వెళ్ళినప్పుడు ఒక ఇంటి దగ్గరకు వెళ్ళి తలుపుతూ తలుపు తట్టుచూ నిలుచుంది. కానీ ఆమె నిర్లక్ష్యపరిచింది, తలుపు తీయలేదు. విక్టోరియా మహారాణి గారు వెళ్ళిపోయిన తర్వాత గుండెలు బాదుకుంటే ఉపయోగం ఉండదు ప్రభా. అట్లాగే నిన్ను కూడా హృదయంలో నువ్వు మా దగ్గర మా ద మా హృదయం బయట నుంచొని తలుపు తట్టుచూ ఉన్నప్పుడు తలుపు తీసేవారంగా ఉండడానికి కృప చూపించండి. గొప్ప దేవుడా, నీకు స్తోత్రములు. ఈ రాత్రి కాలపు వేళ చక్కటి మాటలు వివరించావు. మా హృదయంలోకి నిన్ను చేర్చుకునే కృపను సహాయం చేయండి. నిన్ను చేర్చుకొని ప్రభువా నువ్వు ఇచ్చే ఆశీర్వాదాలను పొందుకోవాలి దేవా, నీకు స్తోత్రాలు. అంతేకాదు, ఈ రాత్రికాలపు వేళ ప్రభా ఎవరు అనారోగ్య పరిస్థితుల్లో బాధపడుచున్నారో ప్రభా, ఎవరు రోగము చేత బాధపడుతూ ఉన్నారో, ఎవరు ప్రభా ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుచున్నారో, ఎవరు కుటుంబ కలతలతో సతమతమవుచూ ఉన్నారో ప్రభా, ఈ రాత్రికాలపు వేళ మాకు తెలియదు కానీ ప్రభా నువ్వు వెళ్ళి వారితో మాట్లాడండి, వారి హృదయాలతో మీరు మాట్లాడండి. వారికి నెమ్మదిని, సమాధానము, ఆరోగ్యమును శాంతిని కలుగ చేయండి ప్రభు. నీకు స్తోత్రాలు. ఈ లైవ్ ద్వారా అనేకులు ఆశీర్వదించబడాలి, ఈ లైవ్ ద్వారా అనేకులు దీవించబడాలి. అయ్యా నీకు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. అంతేకాదు ప్రభా, భారతదేశం చుట్టూరు కంచెలు వేయండి, యెరూషలేము చుట్టూరు కంచెలు వేయండి. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయమంటున్నా ప్రభా, యెరూషలేము చుట్టూరు కూడా కంచె కాపుదల భద్రతను దయచేయండి. నేను దైవ సేవకులు ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్క ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ఎవరెవరు దైవ సేవకులు ప్రయాణిస్తున్నారో నీ పరిచర్య జరుపుకొని ఇంటికి తిరిగి వెళుతున్నా వారి వాహనం చుట్టూరు కంచెలు వేయండి ప్రభా. అంతేకాదు వారి ప్రయాణం చుట్టూరు, వారి కుటుంబం చుట్టూరు, వారి బిడ్డల చుట్టూరు కంచెలు కాపుదల భద్రత దయచేయండి. అంతేకాదు ప్రభా, మందిరాల చుట్టూరు, చర్చిల చుట్టూరు కంచె కాపుదల భద్రతను దయచేయండి ప్రభా. నీ క్షేమాన్ని దయచేయండి. సాతానుడు క్రియలు యేసునామములో లయమైపోవును గాక ప్రభా. నీకు స్తోత్రాలు. ఇంకా అనేకులకు సువార్త పరిచయ పరిచర్య కొదువుగా ఉంది ప్రభా. అలాంటిది ప్రభు మేము అందరికీ సువార్తను అందించే విధంగా మమ్మల్ని తయారు చేయండి. గొప్ప దేవుడా, నీకే కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఎవరైతే ఈ లైవ్ ప్రోగ్రాన్ని వీక్షించారో ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి ప్రభా. వచ్చి వెళ్ళిపోయిన వారిని కూడా ఆశీర్వదించండి, దీవించండి, బలపరచమని నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రైస్తలోడండి. ఈ లైవ్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ప్రైస్తలోడండి.